అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V9 hospitals, Begumpet. Cartilage అంటే ఏమిటి? కొలోకియల్ లాంగ్వేజ్లో అందరికీ అర్థమయ్యేటట్టుగా చెప్పాలంటే గుజ్జు. పర్ఫెక్ట్గా మెడికల్ పరిభాషలో చెప్పాలి, అందరికీ అర్థమయ్యేటట్టుగా చెప్పాలి తెలుగులో అంటే మృదులాస్థి. ఒక జాయింట్ స్మూత్గా ఆడడానికి, పర్ఫెక్ట్గా ఫంక్షన్ చేయడానికి, ఏ విధమైన ఇబ్బంది లేకుండా దైనందిన జీవితంలో సహాయం పడడానికి కావలసిన స్ట్రక్చర్ పేరు కార్టిలేజ్ are మృదులాస్థి. ఈ మృదులాస్థి అనేది it helps very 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 low frictional movement, joint ఫ్రీగా ఆడడానికి. మరి ఇది అంటే ఏమిటి, అసలు దీనికి ఉన్న ఇంపార్టెన్స్ ఏమిటి గురించి కూడా తెలుసుకోవడానికి ఈ విషయాలు చెప్తున్నాను, మీరు ఫాలో అవ్వండి. మొట్టమొదటిగా కార్టిలేజ్ యంగ్ ఏజ్లో చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, వయసు పెరిగే కొద్దీ డ్యామేజ్ అవుతుంది. దీనితో పాటు యూరిక్ యాసిడ్ పెరిగినా కానీ, దెబ్బలు తగిలినా కానీ, తర్వాత ఇన్ఫెక్షన్ వచ్చినా కానీ, జాయింట్ అరమరికలో తేడా ఉన్నా కానీ, రుమటాయిడ్ ఆర్థరైటిస్ లాంటి కీళ్లవాతంలో కూడా కార్టిలేజ్ అనేది అరిగిపోతూ ఉంటుంది, పాడైపోతూ ఉంటుంది. సో ఏ కారణం లేకుండా వయసు వల్ల అరుగుతుంది, మిగతా కారణాల వల్ల కూడా అరిగిపోతుంది. అందుకని కార్టిలేజ్కి సంబంధించి ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవడం చాలా మంచిది అనమాట. మరి ఈ కార్టిలేజ్ డ్యామేజ్ అయిపోయింది అని తెలిసిన తర్వాత నిర్ధారణ ఎట్లా? రెండు రకాలుగా నిర్ధారణ చేయవచ్చు. ఒకటి, ఫిజికల్గా పేషెంట్ని పట్టుకొని చెక్ చేయడం వల్ల కొంత నిర్ధారణ అవుతుంది. తర్వాత రేడియలాజికల్గా కొంత నిర్ధారణ అవుతుంది. రేడియలాజికల్గా మనకున్న అందుబాటులో బట్టి ఎంఆర్ఐ కార్టిగ్రామ్ చేయవచ్చు, చాలా కాస్ట్లీ ట్రీట్మెంటు. దానికంటే కాస్త తక్కువలో ఎంఆర్ఐ నీ జాయింట్ అవుతుంది. దానికన్నా ఇంకా తక్కువలో హెచ్ఆర్యుఎస్, హై రిజల్యూషన్ అంటే మస్కులోస్కెలిటల్ అల్ట్రాసౌండ్. ఈ మూడిట్లో మనం ఫిజికల్ ఎగ్జామినేషన్ చేసిన తర్వాత ఈ మూడిట్లో ఏదో ఒకటి చేసి రెండింటినీ కలిపితే డయాగ్నోసిస్ అనేది పర్ఫెక్ట్ అవుతుంది. తర్వాత ఎర్లీ స్టేజ్లో ఉంది ప్రాబ్లం అంటే మాత్రము diet modifications, life style modifications, exercise సరిపోతుంది. కొంత లేట్ స్టేజెస్లో అంటే రెండో స్టేజ్ మూడో స్టేజ్లో ఉంది అంటే ఈరోజు ఉన్న the best treatment option plasma therapy. అంటే పేషెంట్ యొక్క ఓన్ బ్లడ్ తీసుకొని దాంట్లోంచి ప్లేట్లెట్స్ని సపరేట్ చేసేసి ఆ పర్టికులర్ ఏరియాలోకి ఇంజెక్ట్ చేసే విధానాన్ని ప్లాస్మా థెరపీ అంటారు. చాలా సేఫ్, హైలీ ఎఫెక్టివ్. కాకపోతే ఎర్లీ స్టేజ్ ఆర్థరైటిస్లోనే, ఎర్లీ స్టేజ్ కార్టిలేజ్ డ్యామేజ్లో మాత్రమే పనికొస్తుంది. ఇంకా late stage or advanced stage arthritis అంటే advanced stage loss of cartilage grade 4 అనమాట. అక్కడ ఫోకల్ లాస్ ఆఫ్ కార్టిలేజ్ ఉంటే ఎక్కడి నుంచన్నా కార్టిలేజ్ తీసుకొచ్చి ఆ ఏరియాలో పెట్టడం వల్ల మళ్ళీ నార్మల్ కార్టిలేజ్ వచ్చే అవకాశం ఉంది. చాలా మల్టిపుల్ ఏరియాస్లో ప్యాచీ ప్యాచీగా పోయింది అంటే మనము మైక్రో ఫ్రాక్చరింగ్ అనే టెక్నిక్ తోటి మళ్ళీ కార్టిలేజ్, అంటే హైలైన్ కార్టిలేజ్ కాకుండా ఫైబ్రో కార్టిలేజ్ని తెప్పించే అవకాశం ఉంది. ఇంకా డిఫ్యూజ్గా చాలా ప్లేసుల్లో కార్టిలేజ్ పోయింది అంటే మనం ఇంతకుముందు మాట్లాడుకున్న ఏ ట్రీట్మెంట్ అయినా కానీ దానికి లిమిటెడ్ కెపాసిటీ ఉంటుంది. కార్టిలేజ్ రీజనరేషన్ కెపాసిటీ చాలా లిమిటెడ్గా ఉంటుంది. కాబట్టి పూర్తిగా కార్టిలేజ్ తీసేసి రీప్లేస్మెంట్, జాయింట్ రీప్లేస్మెంట్ చేయడం అనేది చాలా ఉత్తమం. యూజువల్గా stage 4 osteoarthritis of the hip joint or knee joint or the shoulder joint better be treated by joint replacement. ఇవి కాకుండా ఇంకా ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా కానీ, స్టేజ్ 4 ఆర్థరైటిస్ గురించి చెప్తున్నాను, ఫిజియోథెరపీ కానీ, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ కానీ, ఇంజెక్షన్స్ కానీ, పెయిన్ కిల్లర్స్ కానీ, ఇంకా ఏ మీకు తెలిసిన ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా కానీ రిజల్ట్ is very limited. తర్వాత సాటిస్ఫాక్టరీ లెవెల్కి ఉండదు. ఇక్కడ మనము తిరిగి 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 పొరపాటున మనకి తెలియని ట్రీట్మెంట్ ఏదైనా తీసుకుంటే దాని సైడ్ ఎఫెక్ట్స్ తోటి కొత్త ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి స్టేజ్ 4 ఆస్టియో ఆర్థరైటిస్ అని మీ డాక్టర్ గారు కానీ నిర్ధారణ చేస్తే, మీరు తీసుకున్న ట్రీట్మెంట్ ఫెయిల్ అవుతే ఇంకెక్కడికి వెళ్లకుండా జాయింట్ రీప్లేస్మెంట్ చేయించుకోవడం అనేది చాలా ఉత్తమమైన మార్గం.